నమస్తే అందరికీ. విశాఖ అందాలు చూడాలంటే అంతా ఇంత టైం సరిపోదండి. అలాంటి అందమైన ప్రదేశాల్లో విశాఖ హార్బర్కి ఒక ప్రత్యేకమైన పేరు సంపాదించుకుంది హార్బర్. సో విశాఖ హార్బర్ అనగానే చేపల వేటికే కాదు, గ్రేడింగ్ విషయంలోనే కాదు, ప్రతి ఒక్కరు వాస్తులు అంటే ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కూడా చేపలు తీసుకోవడానికి అతి తక్కువ రేట్లోనే దొరుకుతాయని చెప్పేసి హార్బర్కి వస్తూ ఉంటారు. That Sunday టైంలో అయితే అస్సలు ఖాళీ ఉండదు మన హార్బర్. అలాంటి హార్బర్ హిట్ టీవీ ఎక్స్క్లూజివ్గా మేము అందరి ముందుకు తీసుకొచ్చేసింది అనమాట. అసలు గ్రేడింగ్ ఎలా చేస్తారు, లోపల ప్రాసెసింగ్ ఎలా ఉంటుంది, అలాగే వేటకి వెళ్ళేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు, ఎన్ని రోజులు ఉంటారు, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. విశాఖ హార్బర్ని చూడాలంటే ఎక్కడి నుంచి జనాలు వస్తూ ఉంటారు, చూడడానికి వస్తూ ఉంటారు, చేపలు రొయ్యలు ఇవన్నీ కొనడానికి కూడా వస్తూ ఉంటారు. ఎందుకంటే అత్యంత తక్కువైన ప్రైస్లోనే దొరుకుతూ ఉంటాయి కాబట్టి ఇక్కడ హార్బర్లో ఉన్న వాస్తవులు ఉన్నారు. వాళ్ళకి బిజినెస్ ఎలా సాగుతుంది, అలానే ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, ఇవన్నీ తెలుసుకుందాం. నమస్తే.
నమస్తే అండి, నా పేరు కామేశ్వరరావు అండి. నేను గత 15-16 ఏళ్ళుగా బిజినెస్ చేస్తున్నాను. విషయం ఏంటంటే ఈ ఫిషింగ్ హార్బర్ అనేది చాలా చాలా పెద్ద హార్బరు కాబట్టి ఈ హార్బర్కి చాలా దూరం నుంచి కూడా ఈ హార్బర్లో లైవ్ fishes దొరుకుతాయి కాబట్టి ఇక్కడికి చాలా ఎక్కువ మంది వచ్చి కొనుక్కుంటున్నారు. తర్వాత ఏదైతే ఈ హార్బర్ అయితే మన జరిగిన సంఘటన తర్వాత హార్బర్ చాలా ఈ ఆక్షన్ హాల్ అయితే ఏదో ఉందో ఆక్షన్ అక్కడి నుంచి ఇక్కడ షిఫ్ట్ చేయడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాయి. ఇక్కడ బోటు ఓనర్స్ అయితేనేమి వ్యాపారస్తులు అయితేనేమి చాలా ఇబ్బంది పడుతున్నాం. అక్కడ ఏదైతే ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా ఇంతవరకు అది బోట్లు అయితే కాలిపోయిన బోట్లు బయట తీసినప్పుడు కూడా సరైన ఆక్షన్ హాల్ అక్కడ క్లియర్ అవ్వకపోవడం వల్ల ఇక్కడ ఆక్షన్ హాల్ పెట్టడం జరిగింది. ఈ ఆక్షన్ హాల్లో చాలా ఇబ్బంది పడుతున్నా. ఎందుకంటే ఇటు బోటు ఓనరు సరుకులు అమ్ముకోవడానికైనా వ్యాపారస్తులు సరుకులు కొనడానికైనా వచ్చే పరిస్థితి చాలా కష్టంగా ఉంది. దాన్ని క్లీన్ చేసి అక్కడ ఆక్షన్ హాల్కి పెట్టి ఏర్పాటు చేయమని కోరుతున్నా. అలాగే ఇక్కడికి చాలా దూరం నుంచి కూడా ఇక్కడికి fishes కొనడానికి చాలామంది ఈవెన్ కార్లు బైకుల్లో కూడా వచ్చి చాలా దూరం నుంచి సుదీర్ఘ ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఇక్కడ fishes కొంటున్నారు.
అలానే పండుగ సీజన్ కాబట్టి ఫారిన్ కంట్రీస్లో ఉన్న వాళ్ళకి అత్తలు కావచ్చు, మామలు కావచ్చు, అమ్మా నాన్నలు కూడా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు, పట్టుకెళ్ళండి బాగుంటుంది అని చెప్పేసి, పండగ సీజన్ వస్తుంది కాబట్టి. సో ఆ టైంలో మీకు బిజినెస్ ఎలా ఉంటుంది?
యాక్చువల్గా ఈ విశాఖపట్నం అనేది మహానగరం అండి. ఈ నగరంలో ఈ పెద్ద హార్బర్లో ఈ సమ్ మోర్ దెన్ fishes అనేది అవైలబుల్గా ఉంటాయండి. చాలా సుదీర్ఘ ప్రాంతాల నుంచి ఎక్కడైతే అవైలబుల్గా ఫారిన్ కంట్రీస్లో ఉన్న వాళ్ళకి కూడా ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ ద్వారా కానీ ట్రైన్స్ ద్వారా కానీ ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ అవైలబుల్గా చాలా అనుకూలమైన రేట్లలో ఫిష్ దొరకడం వల్ల ఇక్కడ నుంచి అక్కడికి ఏదైతే బిజినెస్ ట్రేడర్స్ ఎక్స్పోర్ట్ చేస్తున్నారో అలా కాకుండా వాళ్ళ ఫ్యామిలీస్కి వీళ్ళు సొంతంగా విశాఖపట్నం నుంచి సప్లై ఇచ్చి సంతోషంగా ఫీల్ అవుతున్నారు.
నిజంగా ఒక విధంగా గర్వంగా ఫీల్ అవుతున్నారు. అందరం కూడా గర్వంగా ఫీల్ అవుతుంది. అంటే ఎక్కడెక్కడి నుంచి ఉన్న వాళ్ళు కూడా మనవి తింటున్నారు అంటే కైండ్ ఆఫ్
అవును, ఈరోజు ఇక్కడ విశాఖపట్నం నుంచి అండి ఈ ఫ్రాన్స్ అయితేనేమి, టోనా ఫిష్ అయితేనేమి, తర్వాత కోనామని కింగ్ ఫిష్ కూడా ఇది చాలా అవైలబుల్ పీసెస్ అండి, అవైలబుల్గా ఉన్నాయి. కానీ ఇలాంటి పీసెస్ అదర్ కంట్రీస్ కూడా మన విశాఖపట్నం నుంచి వెళ్ళడం కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. నిజంగా విశాఖపట్నం నుంచి అంటే ఈ అంత ఫిషింగ్ హార్బరు ఇక్కడ చాలా వందల కోట్లు వేల కోట్ల టర్న్ ఓవర్ ఇండస్ట్రీ అండి. ఇది ఇండస్ట్రీ ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అవుతుంది కాబట్టి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను.
సార్, ఇవి ఆల్రెడీ బతికే ఉన్నాయి పీతలు.
ఇది బ్లూ క్రాబ్, ఇది
ఎంత కాస్ట్ పడింది?
ఇవి ఈ క్రాబ్లో రెండు రకాలండి. ఇందులో బ్లూ క్రాబ్ ఒకటి, ఈ గ్రీన్ క్రాబ్ ఒకటి, ఈ క్రాబ్ ఒకటి ఉంటుందండి.
మూడు
అంటే ఈ క్రాబ్లోని ఏంటంటే ఈ క్రాబ్ ఎక్స్పోర్ట్ చేస్తామండి ఎక్కువ. ఎక్స్పోర్ట్ చేస్తే ఇది యాక్చువల్ కేజీ 600 రూపాయలు పడుతుందండి.
కేజీ 600.
600 రూపీస్ అండి. మామూలుగా అయితే vizag లో పర్చేజింగ్ అయితే 500 పడుతుందండి. vizag పర్చేజ్ చేస్తే 500 పడుతుంది. ఇక్కడ లోకల్లో మన స్పెన్సర్ కంపెనీ, బిగ్ బజార్, మొత్తం టోటల్ పెద్ద పెద్ద స్టోర్లో కూడా ఇవి అమ్ముతున్నారండి. 600, 650, 700 అమ్ముతారు. అదే విధంగా ఫిషింగ్ హార్బర్లో కాబట్టి చవక దొరుకుతాయనే ఉద్దేశంతో ఇక్కడ 500కే అమ్మడం జరుగుతుందండి.
ఇప్పుడు ఇవన్నీ ఎంత కొన్నారు?
ఇవి 520 రూపాయలకు కొన్నామండి.
ఒకటి ఎంత పడింది?
130 రూపాయలండి.
క్రాబ్ 130 రూపాయలు పడింది.
రూపాయలు పడిందండి.
కదా బతికే ఉంది కదా,
కరదండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎక్కువ ఈ టైంలోనే ఎక్కువ తింటారండి క్రాబ్.
ఎందుకని?
వింటర్, ఇది హీట్.
ఎందుకంటే వింటర్లోనే ఎక్కువ తింటే బాడీ హీట్గా ఉంటుంది, చలి ఇదండి. అంటే చలి తగ్గుతుంది, బాడీ హీట్గా ఉంటుంది కదా, మనకి బాడీ హెల్తీగా ఉంటుంది. ఈ టైంలో ఎక్కువ క్రాబు, షార్కు, టేకు, ఇవన్నీ ఐటమ్స్ అన్నీ ఎక్కువ తింటారండి. కోనం మరి ఫిషింగ్ హార్బర్లో మొత్తం టాప్ సముద్రానికే కింగ్ ఫిష్ అనేది కోనం అండి. కోనం కూడా టాప్ రేట్లు మంచి బాగా తింటారండి.
ఇప్పుడు రేట్లు ఎలా ఉన్నాయండి చేపలు? అంటే ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఏమైనా రేట్లు తగ్గడం జరిగిందా లేదంటే ఎలా?
ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అంటే కొన్ని రోజులు అయితే కొద్ది రేట్లు అయితే తగ్గాయి. ఇప్పుడైతే రేట్లు చాలా ఎక్కువగా ఉన్నాయి. అందరికీ అందుబాటులో లేనట్టు ఉన్నాయి, అందుబాటులో ఉన్నట్టు లేదు. చాలా రేటు ఎక్కువగా ఉంది. ఎక్స్పోర్ట్ కూడా మార్కెట్ కూడా పెరిగింది. అందువల్ల అయితే ఆ బోటు వాళ్ళకి అందరికీ లాభదాయకమైన రేట్లో ఉన్నాయి ప్రజెంట్.
చేపల రేట్లు ఎలాగున్నాయి?
ఏం బాగా లేవు, జనం కూడా రావట్లేదు.
ఈ చేప ఏంటి పేరేంటిది?
కోణం
కోనమా? కోనం రేట్ ఎక్కువ కదా, ఎలాగుంది రేటు?
ఎలాగుందని ఎవడు కొనేవాడే లేడు, రేటు లేదు.
అదేంటి?
అలాగే జట్టు అల్లకొల్లాడం చేసేస్తున్నారు పెద్దల నాయకులు. కొత్త కొత్త నాయకులు వచ్చి అల్లకొల్లాడం చేస్తున్నారు. వెళ్ళిపోండి పోయండి అంటున్నారు. 150
రొయ్యలు రేట్లు ఎలాగున్నాయి?
ఏదైనా రేట్ లేదమ్మా. చేపలు రేట్ లేదు, రొయ్యలు రేట్ లేదు, సొరలు రేట్ లేదు, ఏటి రేట్లు లేవు.
సరే కానీ దీన్ని ఏమంటారు ఈ రొయ్యల్ని?
రొయ్యలు, శాఖ రొయ్యలు
శాఖ రొయ్యలా? శాఖ రొయ్యలు అంటే ఈ బీచ్ దీంట్లో రేట్లు దొరుకుతాయి అవేనా?
ఏట్లోను కాదు, గంగలో సముద్రంలోను
సముద్రంలో అవేంటవి పెద్దగా ఉన్నాయి కదా ఆ చేప?
పండుగప్పుడు
పండుగప్ప. ఆ రేట్ ఎలాగుంది? పండుగప్ప రేట్ ఎలా ఉంది?
ఏమైనా రేట్లు లేవు, కొనేవాళ్ళు లేరు.
సత్యవతి గారు, ఇక్కడ ఇవేం రొయ్యలు?
ఎర్రయిలు.
ఎర్ర రేట్లు ఎంత?
రేటు 800.
800 కేజీ? 800 బుట్ట 800.
బుట్ట బుట్ట
బుట్ట సైజ్ ఎంత చూపి?
చిన్న బుట్ట, ఇదిగో ఈ బుట్ట.
ఆ బుట్ట 800. మరి పెద్ద రొయ్యలు టైగర్ రొయ్యలు ఉన్నాయి కదా, అది 2000 బుట్ట.
అయ్యి 2000 బుట్ట. ఎర్రయిలు ఉంది, తెల్ల రొయ్య ఉంది, ఏటి రొయ్య ఉంది.
మన సముద్రంలో పడే రొయ్యలు ఏంటి?
ఇగో ఎర్రయిలే, ఎర్ర ఎక్కువ పడుతుంది.
ఎర్ర రొయ్యలు ఎక్కువ పడతాయా? టైగర్ రొయ్యలు లోపలికి వెళ్తే పడుతుందా? పర్లేదు కొంచెం దగ్గరకునే పడతాయా?
లోనికి వెళ్తాయి బోట్లు, లోనికి వెళ్తాయి.
వెళ్తాయా? మరి ఇవైతే కేజీ 800 అంతే. ఓకే, బుట్ట 800.
కేజీ 800 కానీ బుట్ట 800, బుట్ట 1500.
ఏం రొయ్యలు ఇవి?
మామూలు రొయ్యలమ్మ.
నార్మల్ టైగర్ రొయ్యలు కాదా?
టైగర్ రొయ్యలు చిన్న రొయ్య అమ్మ.
చిన్న రొయ్య. ఎంత రేట్ అది? రేట్ ఎంత?
ఉన్నాయి 1300, 1400 రేటుగా ఉన్నాయి, ఏటి లేవమ్మ. బాస్కట్టు
ఇవి బుట్ట ఎంత?
బుట్ట 1300కి వేసుకున్నానమ్మా.
ఎన్ని కేజీలు వస్తాయి?
వస్తాయి, అలాగే కూర్చొని అమ్మాలమ్మ. 6, 5 ఉంటాయి.
ఇవేంటివి?
కోమటి సంచి
కోట్ సంచులు. ఇవి ఎలాగ రేటు?
అయ్యి అది 1500, 1400.
స్క్విడ్డా?
స్కిడ్
ఎన్ని కేజీలు వస్తాయి బుట్ట? లేదంటే ఎలాగా?
ఎక్కువ వస్తాయి, 1000 రూపాయలకి వస్తాయమ్మా.
1000 రూపాయలకి వస్తాయి.
ఎక్కువ
ఓకే, ఇంకేమున్నాయి మీ దగ్గర చేపలు?
అయ్యేనమ్మా, ఇయ్యే ఉన్నాయమ్మా, అయ్యే అమ్ముకుంటాము.
రొయ్యలు స్క్విడ్లే ఉన్నాయా?
ఏం వ్యాపారం?
పొద్దున్న ఎన్నింటికి వస్తారు?
పొద్దున్న 4 గంటలకు వస్తానమ్మా, మరి సాయంకాలం 4 అయిపోతుంది.
ఎన్నింటికి వెళ్తారు? రోజంతా ఇక్కడే ఉంటారా?
మరి ఉండాలి, మరి ఏడు చెయ్యాలమ్మా వ్యాపారం.
ఎంత వస్తుందమ్మా నీకు? ఎంత వస్తుంది?
మాకు రోజు వస్తే ఒక్కోసారి 300 మిగులుతాయి, ఆ డబ్బులు తీసేగా నాకు ఒక్కోసారి 2 మిగులుతాయి.
ఒక్కోసారి 300, 250, ఒక్కోసారి
ఒక్కోసారి?
ఒక్కోసారి 300, 400 మిగులుతాయి. లేకపోతే దండిగా.
రోజుకు 300, 400 మిగులుతుంది.
రోజు మిగలదాన్ని గ్యారంటీ ఉండదు. ఓ రోజు మిగిలితే ఓ రోజు మిగులుతాయి.
అంతేనా?
ఉంటే
ఇప్పుడు చేపల్లోని ఎన్ని రకాలు ఉన్నాయి నీకు తెలిసి నువ్వు చెప్పు.
ఎన్నో వంజరాలు, కోనావులు, పీతలు, ఆ పండు కప్పలు, రొయ్యలు, పెద్ద రొయ్యలు, చిన్న రొయ్యలు, పీతలు,
ఇక్కడ మన సముద్రంలో ఎక్కువ పడే చేపలు ఏంటి? ఎక్కువగా పడేవి, ఎక్కువ తీసుకెళ్లేవి ఏంటి?
సోర, సోరలు,
సోరలు,
బాగా తీసుకెళ్తారా?
సోన, అదే సోన అవి తీసుకోవాలి.
సోర,
ఇంకా దాని రేట్ ఎంత ఉంది?
పెద్ద కొమ్ము కోనాములు,
కోనావులు, పెద్ద కోనాములు, చిన్న కోనాములు అని వేస్తారు.
ఓకే అమ్మా నువ్వు చెప్పు, ఇక్కడ మీరేం అమ్ముతున్నారు?
కోముడు సంచులు, మెత్తన పారలు.
ఎంత ఏంటివి?
అవి మెత్తన పారలు అంటారమ్మా.
మెత్తని పార్లా రేట్ ఎంత?
ఇవి కోముడు సంచులు, స్కిడ్ అంటారు.
అంత పెద్ద ఉన్నాయి, ఇంకా పెద్ద ఉంటాయా? అదే సైజు
మెత్తన పారలు 1350 బాస్కెట్.
1350.
బాస్కెట్
కాదు, ఇది ఇంతకంటే పెద్ద సైజు ఉంటాయా? అవే సైజా?
ఇయే సైజు, పెద్దవంతి ఇయే సైజు అందులోని.
ఇవి ఈ 4 కేజీ ఉంటాయా?
కేజీ కేజీ పీస్,
ఒక్కొక్కటి కేజీయా?
కేజీకి ఎక్కువ ఉంటుంది.
ఎంత అది?
ఒకటి 250, 200కి వస్తుంది.
ఆహా, ఓకే.
అవి బాస్కెట్కి 8 9 ఉంటాయమ్మా. 1600, 1700 బాస్కెట్. ఇవి
ఇప్పుడు నీకెంత లాభం వస్తుందమ్మా? ఎప్పటి నుంచి వస్తావు?
వంతుకు 200 మిగలొచ్చు, 250 మిగలొచ్చు, 300 మిగలొచ్చు. చెప్పనేరం వ్యాపారం, దండుకు రావచ్చు.
అలాగా.
సొసైటీ వాళ్ళకి ఇప్పుడు పొదుపులు రాస్తున్నారు, మా నాటోళ్ళకి లేవు.
అవి వంజరాలు, కోనాలు.
వంజరం కోనం మంచి కాస్ట్ ఎక్కువ అనుకుంటా కదా.
ఆ! రేటే అవి.
ఎంత రేటు ఉందా?
అవి ఎంత రేటుకున్నాయంటే పద్దులు పెట్టి చేపలు పెట్టి వెళ్తాయి. 5,000కి వెళ్ళొచ్చు, 6,000కి వెళ్ళొచ్చు.
ఇది వంజరమా?
కోనాము.
కోనం ఇది వంజరం.
అది వంజరం.
ఇవి ఫ్రై చేస్తారా పులుసా?
ఆహా! ఫ్రైకి, పులుసుకి అన్నికి బావుంటాయి.
ఈ రెండు అంతేనా?
అంతే.
ఓకే. ఇది ఎంత రేటు?
అవి 4,000కి వెళ్ళొచ్చు, 5,000కి వెళ్ళొచ్చు.
ఒక చేప
ఆ! 10 పీసులు.
10 పీసులా? ఇప్పుడు ఇది ఎలాగా?
హ్మ్. అది ఒకటి 500కి వెళ్తది.
ఒకటి 500.
ఆ! 500కి వెళ్తది.
ఒకటి 500 అంట.
హ్మ్.
ఇది మంచి రేట్ ఎక్కువ కదా చేప.
ఆ! ఇది రేటే. హ్మ్.
మరి ఇది ఎలాగెళ్తుంది?
అది 400, 300కి వెళ్తది.
400, 300.
హ్మ్.
ఈ రెంట్లో ఎక్కువ ఏది ఎక్కువ తీసుకెళ్తారమ్మా?
ఇదే ఎక్కువ.
అదే కాదు, ఇది తింటే ఏంటి ప్రయోజనం ఎక్కువ?
ఆ! ఏమి కాదు, మనిషికి హెల్త్‌కి బావుంటది. అది ఆరోగ్యం మంచిదనమాట.
అంతేనా?
ఆ ఫుడ్ బాగుంటదనమాట. ఇంకేమీ లేదు.
కాదు, సాల్మన్ ఫిష్ ఎక్కువ తింటూ అంటారు కదా సాల్మన్,
సాన్మిన్ అంటే సైమానా?
ఇది
సైమాన్ బాగుంటది, బాగుంటది కానీ అది పెద్ద అంతగా రేటుగా ఉండదు.
దాన్ని తీసుకెళ్తారు కదా, రేట్ ఎక్కువ ఉండదు.
అది రేటుగా ఉండదు, ఇదే రేటు.
కానీ హార్ట్ పేషెంట్ ఎక్కువ తినాలంటారు కదా, గుండె జబ్బులు ఉన్న వాళ్ళు ఎక్కువ తినాలంటారు కదా, అన్ని మంచివేనా?
ఇవి అవి అన్ని మంచివే మంచివే.
సరే ఇప్పుడు మార్కెట్ రేట్ ఎలాగుంది
ఏటుందమ్మా, బోట్లు కలిపిన కాడి నుంచి అందరికీ ఆకలి మంటలే. కొనుక్కుని చేపలు కొనుక్కున్న వ్యాపారాలు లేవు ఇక్కడ, ఏమి బజార్లో ఏమి లేవు.
కదా? అవి ఏం రైలు అవి?
అవి ట్రైగడ్ రీలా
టైగర్ రైలేనా? ఎంత పెడితే కేజీ రేటు?
అది కేజీ 700 600 ఉంటుంది.
కేజీ 700 600. అవేంటి దాస్తాం?
అవి మామూలు ఇవి పెద్ద రీలు అనమాట.
ఇది టైగర్ రైలు.
ట్రైగర్.
టైగర్ రైలు లాబ్స్టరేనా?
లాబ్స్టర్.
దీని రేట్ ఎంత?
దీని రేటు ప్రజెంట్ మార్కెట్ అయితే 1800 ఉంది.
దీని వేసాలే చాలా పెద్దగా ఉంది. వేస్ట్ ఎక్కువ పోతుంది అనుకుంటా.
ఉంటాయి చాలా, వేస్ట్ ఎక్కిపోతుంది కానీ చాలా టేస్ట్ ఉంటుంది.
ఆహా,
అంటే రేర్గా దొరుకుతాయి.
ఓకే.
అంటే ఫిషింగ్కి వెళ్తే 10 బోట్ల దగ్గర ఒక 5 కేజీలు 6 కేజీలు వస్తాయి అంతే.
బోటుకి వెళ్తే 5 కేజీలు 6 కేజీలు వస్తుంది.
6 కేజీలు వస్తాయి రేర్గానా, లేకపోతే దొరకవు కూడానా.
దీని రేట్ కానీ దీనికంటే పెద్ద సైజు ఉంటాయి అనుకుంటా.
దీని రేట్ ఎంత అన్నావు?
1800
అది 1800.
దీనికంటే ఎక్కువ ఉంటాయి అనుకుంటా అండి, పెద్ద సైజు ఉంటాయి.
కేజీ సైజు
మ్యాక్సిమం
ఇది ఎంత సైజు?
వస్తాయి. మ్యాక్సిమం కేజీ సైజు వస్తాయి, అర కేజీలు అలా వస్తాయి.
కేజీన్నర వస్తుంది.
ఇది ఎన్ని కేజీలు? కేజీ ఉంటుందా?
ఇదా 700 గ్రాములు ఉంటుంది.
హాఫ్ కేజీ
అర కేజీయా?
700 గ్రాములు ఉంటుంది.
హాఫ్ కేజీ ఉంటుంది.
ఇప్పుడు మరి దాని వేస్ట్ పోతే ఎంత వస్తుంది?
వేస్ట్ పోతే నాకు తెలిసి 200 వస్తుంది.
అంతే, అర కేజీది 200 గ్రాములు వస్తుంది.
250 వస్తుంది మీట్ అంతే.
కానీ 1800కే వస్తుంది.
ఎడ్డే పోతుంది ఎక్కువ, ఎడ్డ ఎక్కువ పోద్ది.
యూట్యూబ్
వెయిట్ అయితే చాలా ఎక్కువ ఉంది కానీ మరి ఇదంతా వేస్ట్ అండి.
ఎగ్
ప్రాన్స్ ఎగ్గా? అదే లాబ్స్టర్.
ఇది లక్షల్లో పెడుతుంది పిల్ల.
ఆహా,
ఇది లక్షల్లో ఓ పీస్ వచ్చేసి అంటే 800 లక్షలు అలాగా లక్షలు
లక్షల కోట్లలో పెడతాయి బాబు ఒక రొయ్య.
ఒకసారి మరి ఇప్పుడు ఇది వేస్ట్ తీసేస్తారా మరి వండేటప్పుడు?
అంటే ఒకేసారి. ఇది ఎలా కూడా వండేసుకుంటారు.
వండుకుంటారు. ఆహా, మరి ఇప్పుడు ఎగ్స్ ఉన్నందుకు ఎక్కువ కాస్ట్ ఏమైనా వేస్తారా లేదంటే?
ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి దీంట్లో,
కాదు, ఇప్పుడు దీంతో పాటు ఉంది కాబట్టి దీనికి కాస్ట్ ఎక్కువ వేస్తారా లేదంటే అదే 1800?
సేమ్ కాస్ట్ వేస్తారు.
ఓకే.
ఇదైతే యాక్చువల్ అయితే ఇది ఇంకన్నా పిల్ల పెట్టిస్తారు అనమాట. ఒక పిల్ల పెట్టేసరికి ₹1 కోటి వరకు వెళ్తుంది ఒక రొయ్య.
అబ్బో కాదు.
అందుకే దీని వాల్యూ ఎక్కువ ఉంటుంది.
ఓకే, మరి ఇప్పుడు లాబ్స్టర్స్ సముద్రం ఇంకా లోపలికి వెళ్తే దొరుకుతాయా లేదంటే కొంచెం బయట రాళ్ళల్లో దొరుకుతాయి?
రాళ్ళలో దొరుకుతాయి ఇవి, ఓన్లీ రాళ్ళలో దొరుకుతాయి.
మరి బోట్లు
బోట్లు కూడా రేరుగా పడతాయి, ఓన్లీ తెప్పలకే పడతాయి ఇవి.
తెప్పలకి పడతాయా? ఆహా. మరి ఇప్పుడు వాళ్ళు రాళ్ళు దగ్గరికి వెళ్ళినప్పుడు ఎత్తుకుతారా లేదంటే ఎలా?
ఎత్తక నెట్ వేస్తారు, నెట్లో ఇవి చిక్కుకుంటాయి.
అంటే రాళ్ళు కతుక్కొని ఉంటాయా అవి?
రాళ్ళు ఉంటాయి.
ఆహా.
పెద్ద పెద్ద రాళ్ళు లేదంటే చిన్న ఉంటాయి?
పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయి, దగ్గర ఉంటాయి.
ఆహా, ఓకే. ఇది 1800 కాస్ట్. ఇంకా సైజ్ పెరిగితే ఎంత ఉంటుందండి?
సేమ్ మ్యాక్సిమం అంటే 3 అప్ నుంచి ఆ రేటు.
ఓకే. ఇది ఈ రొయ్యలు ఏంటి?
ఇది white prawn.
White prawn. Okay. దీని కాస్ట్ ఎంత
దీని కాస్ట్ 500 ఉంటుంది కిలో.
కేజీ? టైగర్ రొయ్యి ఇది ఒకటేనా?
టైగర్ వేరండి, 1200 అలా ఉంటుంది.
అదెంత? ఇది కేజీ 500, అది కేజీ 1200. అబ్బో, ఏంటి దానికి దీనికి తేడా?
ఏరియేషన్ ఉంటుంది, అది బిగ్ వస్తుంది, ఇది స్మాల్ వస్తుంది.
టేస్ట్
టేస్ట్ కూడా అది బాగుంటుంది.
అది బాగుంటుందా?
స్టార్ హోటల్కి వెళ్తాయి.
ఆహా. సో రోజు వెళ్తాయండి హోటల్స్కి?
రోజు రెగ్యులర్గా అంటే 2 కేజీలు 3 కేజీలు తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, అలాగే మార్కెట్ వచ్చిన వాళ్ళు కూడా తీసుకుంటారు.
ఓకే.
ఇవన్నీ ఇంటర్నేషనల్ ఎక్స్పోర్ట్ క్వాలిటీ అండి.
ఇవేంటి? ఇవేం వైట్ పాంప్లెటా?
వైట్ పాంప్లెట్ ఇది.
ఓకే. ఇది ఎక్కువగా ఎక్స్పోర్ట్ అవుతుంటుంది అనుకుంటా కదా?
ఇది ఎక్స్పోర్ట్ అవుతుంది.
అన్ని ఎక్స్పోర్ట్
ఇది సైజుని బట్టే 1.5 ఒక రేటు, 2.5 ఒక రేటు, 3 అప్ ఒక రేటు, 6 కేజీ ఒక రేటు.
దీని కాస్ట్ ఎంత?
దగ్గర.
ఇప్పుడా ప్రజెంట్ దీని కాస్ట్ అయితే 12, బిగ్ అయితే 1200 ఉంది. స్మాల్ అయితే 100 డబ్బులు అయితే 550, 600 ఉంది.
ఓకే. మరి ఇప్పుడు ఇది లాబ్స్టర్ ఇందులో పెట్టారు కదా, వాటర్ ఏమైనా పీల్చుకుంటుందా లేదంటే?
అంటే రొయ్య హెడ్ లూజ్ అవ్వకుండా ఉండడానికి అని చెప్పేసి వాటర్లో పెడతారు.
అబ్బో, రొయ్యలు వాటర్లో ఉండడం వల్ల గట్టిగా ఉంటాయా?
ఇలా తీయడం వల్ల ఏంటంటే హెడ్ లూజ్ అయిపోతుంది అన్నమాట. దీని మార్కెట్ రేట్ తగ్గిపోద్ది.
ఆహా. మరి ఇప్పుడు ఎంతవరకు ఇది గట్టిగా ఉంటుందండి?
ఇదంతా ఒక ఫ్రెష్గానే ఉంది.
ఇప్పుడు పొద్దున్న వచ్చిన బోట్లు అనవా ఇది?
నిన్న వచ్చినవి
నిన్న వచ్చినవి. ఇప్పుడు ఈ వాటర్లో ఉన్నంత వరకు అది గట్టిగానే ఉంటుంది.
ఇలాగ ఉంటుంది.
ఓకే. ఇప్పుడు లాబ్స్టర్స్ అనేవి జనరల్గా మనం రొయ్యలు చూసాము, లేదంటే పెద్ద సైజ్ టైగర్ రొయ్యలు వింటూ ఉన్నాం. ఈ లాబ్స్టర్స్ ఒక గత 5 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల నుంచి ఎక్కువగా వింటున్నాం, అంతేనా?
లాబ్స్టర్ ఇంత గతంలో ఇంకా ఎక్కువ పెట్టేవి. ఇప్పుడు మత్స్య సంపద తగ్గడం వల్ల ఇదేంటంటే తక్కువ పడుతుంది. గతంలో అయితే దీని మార్జిన్ రేటు కూడా చాలా తక్కువ ఉండేది.
తక్కువ ఉండేది. ఎంత ఉండేది?
అప్పుడు అంటే బిఫోర్ ఒక 10 years back అయితే 500, 700 ఉండేది బిగ్ సైజు.
ఓకే.
అలాంటిది డబుల్ పెరిగిపోయింది ఇప్పుడు.
ఆహా. ఇప్పుడు తక్కువ పడుతున్నాయి కానీ.
తక్కువ. ఇవి రేరుగా దొరుకుతాయి.
అమ్మా, ఇది ఏం చేప?
అది పండుగొప్ప, అది పండుగొప్ప, అది సైమాన్, అది పండుగొప్పే, అది పండుగొప్పే.
ఇదా? ఇది ఇది పండుగప్ప. అదే ఎర్రగుంది.
ఎర్రగున్నా తెల్లగున్నా చేపలు చేపలు ఐస్ పడితే అలా ఉంటాయి.
అది పండుగ, అది పండుగప్పే.
ఇవేంటి?
ఇది పండుగప్ప అంటారు, ఇది సైమాన్ అంటారు, అది ఒడుగు అంటారు, అది జల్ల అంటారు.
ఇది ఒడుగు, ఇది జల్ల,
ఆ జల్ల, అది పసుపు పార్లు.
అది పసుపు పార్లు.
ఇవి కానాగడతలు, అవి ఇసుక దొంతులు.
అవా?
ఇవి ఇసుక, అది పండుగప్పే.
పండుగప్ప మంచి పేరుంది కదా, తీసుకుంటారా?
తీసుకుంటారు. అది దాని రేటే ఎక్కువ, టేస్ట్ బాగుంటుంది, రేట్ ఎక్కువ దానికి, చాలా బాగుంటుంది. కానీ కొనుక్కున్న వాళ్ళ అదే చేపకి ఇష్టపడతారు.
పండుగప్పని.
పండుగప్పని.
ఇది బతికే ఉంది. ఏ చేప ఇది?
అది పండుగప్ప అంటారు. అదే పండుగప్పే. కానీ జల్లకి బాగా ఇష్టపడరు సగం మందిరు.
ఇదా ఇష్టపడరా?
ఇష్టపడరు, అంటే బాగా ఉంటుంది, వాసన వచ్చినట్టు ఉంటుంది.
అమ్మ రెండు పడేమో.
అది ఉంటుందమ్మా.
ఇది 200. ఇది ఇంకా బతికే ఉంది.
బతికే ఉంది, చాలా బాగుంటుంది.
దీన్ని పులుసు వండుతారా, ఫ్రై చేస్తారా?
ఏదైనా మన ఇష్టమే.
ఓకే. మొత్తం చేప లోపల కూడా నల్లగానే ఉంటుందా?
తెల్లగా ఉంటుంది. పులుసు అది. పులుసు చాలా బాగుంటుంది చేప. కానీ ఇష్టపడతారు, ఎక్కువ ఇష్టపడతారు, తినడానికి ఇష్టపడతారు చేప. అది అది ఇది ఒకటే చేప అమ్మా, ఇది ఒకటే చేప, కానీ రంగు వేరా.
ఇవేంటి? ఆహా, అంతేనా?
ఇప్పుడు మన మనుషులు ఎలాగో అంతే. అదే
చేపల్లో కలర్ కలర్ కాంప్లెక్షన్ ఉంది.
కలర్ కలర్ ఉంటాయి
తెలుపు అంటాం కదరా,
అవును,
అలా.
వాళ్ళకు కూడా పేర్లు ఉంటాయి.
చేపలు ఇంకా ఫ్రెష్.
ఎల్లయ్యమ్మ, పుల్లయ్యమ్మ, అదేంటి నోకరత్నము, అలాగ అన్ని పేర్లు ఉంటాయి.
వాటికి కూడా పేర్లు పెట్టారా?
మనకి ఎలాగుంటాయి అదే జయసుధ, జయప్రద, అలాగా అన్ని ఉంటాయి కదా, అదే అలాగే అంతే.
అలాగేనా? అంతే
కానీ ఏం లేదు, కానీ మంచి చేపలే అన్ని.
కాదు. ఇప్పుడు చేపలు తినేటప్పుడు కొంతమంది అంటే ఇప్పుడు తెల్ల సొరపిట్లు ఉంటాయి కదా, అవి తింటే రోగాలు తిరిగేస్తే అని అంటూ ఉంటారు కదా, అది నిజమేనా?
సొర్రపెట్టు కాదమ్మా, చేపే బలము.
అంతేనా? కొన్ని చేపలు తింటే తిరగబడతాయని అంటారు కదా,
తిరబడంటే వాత చేప ఉంటాయి.
ఏం చేపలు అవి? ఏం చేపలు అవి?
వాత చేప అంటే అబులుస ఓతవ, అబులుస ఓతవ. అంత మంచిదే కానీ ఓతవ. భార్యను మనిషి పెట్టకూడదు, వెంటనే పడిపోదు.
ఇప్పుడు చేపలు కొంతమంది తర్వాత రోజు తింటారు, మరుసటి రోజు తింటారు కదా, పర్లేదా అది? ఏం కాదా?
ఏమవదు, మేము రోజు తింటాం. 3 రోజులు మానేస్తాం.
ఏ రోజులు?
లక్షవారం, మంగళవారం, సోమవారం తినం, శనివారం 3 రోజులు తింటాం.
అంతే,
కానీ చాలా ఎక్కువ తింటాం.
చాలా ఎక్కువ
పిచ్చి చేప అంతే మాకు. మాకేం రోగాలు రాలేదు.
అమ్మ పండుగొప్పలు.
ఈ పండుగ కానీ పండుగ తెల్లగుంటే కదా, ఇదో రకమా?
అది కొరకని పండుగొప్పని అమ్ముతామమ్మ మేమే, అబద్ధం ఆడి.
ఇది అసలైన పండుగ. ఆహా, మరి పండుగప్ప ఎక్కువ అంటే తెలియని వాళ్ళు ఉంటారు కదా, అది కూడా మరి తీసుకెళ్ళి టేస్ట్ డిఫరెన్స్ వస్తుందేమో మామ.
అవదు, ఇది బాగుంటుంది.
ఇదే బాగుంటుందా? దీని రేట్ ఎంత?
నీకు ఎన్ని కావాలా?
కాదు, ఎంత రేట్ ఎంత చెప్పు.
అవునమ్మా, నీకు ఎన్ని పీసులు కావాలా?
నాకు ఇవన్నీ కావాలి.
అవన్నీ కావాలంటే 1500. ఇవన్నీ కావాలా? అలా 2000 ఇచ్చే.
చెప్పు ఎంత?
నువ్వు అడుగు.
2000 ఇచ్చేయాలా? సరే అయితే. ఇవేం చేపలు?
అవి సోర్లు, టోనా పీసులు.
టూనా ఫిష్లా?
సోరా టూనా టూనా.
అవెంత రేట్లు?
ఈ జత 500.
జత 500. పొద్దున పడ్డాయా?
ఇదిగో ఈ 5 5 రూపాయలు. ఇప్పుడేనమ్మా.
ఇవైతే 2000 ఇలాగా.
అలాగా ఒక చేపమ్మా.
ఒక చేప ఎంత పడుతుంది?
అవి 10 ఉండు. ఇవి 10, ఇవి 10, 20, 22 పీసులు ఉన్నాయి. 2000 చెప్పాను. అన్ని అడుగు.
ఒకటి లెక్కేసుకోవాలి నేను అంతే.
అవి 10 అమ్మా, ఈ 12.
అర్థమైంది అర్థమైంది, అదే అంటున్నాను. 2000 అన్నావు కాబట్టి ఒక చేప ఎంత నేనే లెక్కేసుకోవాలి.
నీ ఫోన్ ఉంటే ఫోన్లో చూపి తల్లి. నీకు కావాలమ్మా ఇది ఏంటి అంటావా? అలా చూస్తున్నావు నువ్వు. నాకు బేరం లేకపోతే బాధ అనిపిస్తుంది.
సార్ ఇది ఏం ఫిష్?
అది సముద్రంలో సాని అంటారు, బయట అయితే రామచిలక అంటారు.
సముద్రంలో దేనికా పేరు వచ్చింది? అంటే అది వినడానికి కూడా కొంచెం డిఫరెంట్ గా ఉంది కదా.
ఇది వినడానికి కాదు, సముద్రంలోనిది అన్ని చేపల కన్నా చాలా డిఫరెంట్గా అందంగా ఉంటది కాబట్టి దీని చుట్టూ చాలా మంది తిరుగుతారు కాబట్టి నీటిలోనే దీన్ని సముద్రంలో సాని అంటారు.
దీని చుట్టూ తిరుగుతాయి చేపలన్నీ.
దీని చుట్టూ అందంగా ఉంటది అని చెప్పేసి
అంటే ఆ రేడియేషన్ దీనికా లేదంటే
రేడియేషన్ ఇక బయటకు వస్తేనే ఇన్ని కలర్లు ఉన్నాయి, లోపల ఇంకా కలర్స్ ఉంటాయి. చాలా అందంగా కూడా ఉంటది కాబట్టి దీనికి ఇంత దీని ప్రైస్ కూడా ఇంకా తక్కువే.
ఎంత ప్రైస్? ఎంత?
ప్రైస్ 300 కిలో, కేజీ 300.
కేజీ 300. దీని పళ్ళు చూడండి ఒకసారి ఎలాగున్నాయా.
దీన్ని బయట కూడా రామచిలక అంటారు. దీన్ని రామచిలక లాగా ఉంటాయి పళ్ళు కూడా సేమ్. రామచిలక ఎన్ని కలర్స్ ఉంటాయి అన్ని కలర్స్ ఉంటాయి.
ఓకే, అందుకోసం దీనికి రామచిలక అని నామకరణం చేశారా?
రామచిలక అని చెప్పేసి రామకరణ చేశారు.
ఓకే. ఆ సముద్రంలో మాత్రం వేరే పేరు, బయటకు వచ్చరికి పేరు మార్చేసారు, ఎందుకని?
పేరు మార్చి మరి ఆ పేరు పెట్టితే మరి ఎవరు కొనరు కదా అని చెప్పేసి దీనికి బయటకు వచ్చాక చేప అంటాం.
పేరు ఓకే ఓకే. దీనికి ఆ పేరు పెట్టారు. ఇది చేప?
ఇది రెడ్ స్నాపర్.
ఓకే.
ఇది దీని ప్రైస్ ఒక 350 ఉంటుంది కేజీ.
కేజీ.
ఇది రెడ్ స్నాపర్ అంటే దీంట్లో 3-4 రకాలు ఉంటాయి. ఇది సెకండ్ క్వాలిటీ.
ఇది సెకండ్ క్వాలిటీ.
Second quality.
Okay. ఇదేం చేపండి?
ఇది కలుమయ్య.
కల్లుమయ.
కలుమయ్య.
కళ్ళు మాయ.
కలుమయ్య.
కల్లుమయ. ఓకే. ఇది ఏ రకం
ఇది కేజీ 200 ఉంటుంది. ఇది ఒక్కొక్క చేప ఒక్కొక్క రేట్ ఉంటుంది.
రేట్ ఉంటుంది?
ఒక చేప ఒక టేస్ట్ కూడా ఉంటుంది.
ఓకే. ఇది అంటే ఇది సీజన్ అంటే ఇది ఏ సీజన్లో వస్తుంది?
ఈ ఏ సీజన్లో ఉన్నాయి ఒక నెల వస్తుంది, ఒక నెల 2 నెలలు.
ఒక నెలే వస్తుందా?
ఇది సాధారణంగా పడవు ఎక్కువగా, ఎక్కడో ఒకటి ఒకటి రెండే పడతాయి.
ఒకటో రెండో పడతాయి. ఓకే. సో ఆ రెండు మీకే పడ్డాయి ఈసారి?
ఆరు వచ్చాయి, 6 వచ్చాయి.
ఆరు వచ్చాయి
మనం మార్కెట్లో తీసుకున్నాం.
తీసుకున్నారు. ఓకే. ఇప్పుడు మీరు తీసుకున్నప్పుడు ఎంత రేటు పడుతుంది అది మీకు?
మేము తీసుకున్నప్పుడు 270 రూపాయలు పడ్డది.
270, 30 రూపాయలు లాభం వేసి అమ్ముతున్నారు అంతే.
అమ్ముతాం అంతే.
ఓకే. సో సీజన్లీ పడుతుంది అంటే ఈ దేనికి అట్లా అంటే పులస చేపకున్నట్టుగా ఏమైనా ఉందా దీనికి స్టోరీ?
పులుసులు అంటే పులుసు చెప్పుకున్నంత స్టోరీలు దీనికి అంటే నీటిలోనే డిఫరెంట్గా ఒక కలర్ సింగల్ ముళ్ళో ఉంటుంది.
సింగిల్ ముళ్ళు ఉంటుంది.
సింగల్ ముళ్ళో ఉంటుంది. దీంట్లో కూడా చాలా బాగుంటుంది కూడా.
ఓకే.
బయటికి ఇలా ఉంటుంది. మన ఈ పులుసు కూడా దీనికి రౌండ్ ఇంత ఇంత వస్తుంది.
పులుసా? కొంచెం గట్టిగా ఉంది పులుసు కూడా.
పులుసు కూడా ఇది మనకి సాకర్ కన్యకు ఉన్నంత రౌండ్గా వస్తుంది.
ఆహా. ఓకే.
దీని తోక కూడా సేమ్ అలాగే ఉంటుంది, సాకర్ కన్యలాగా ఉంటుంది.
తిరిగేటప్పుడా?
నీటిలో ఈదేటప్పుడు సేమ్ సాకర్ కన్య తోకలాగా వస్తుంది.
ఓకే. అంటే తోక వేరుగా పులుసు వేరుగా ఇలా కొట్టుకుంటాయా?
ఇక
ఆహా. ఇదిగోండి ఇటు సైడ్ చూస్తే అదిగోండి,
దీని పులుసు ఇంత ఉండదు చూడండి.
అది ఇంకా తోకది కాబట్టి అంత ఉంది.
సెంటర్లో ఇంకా పెద్దది వస్తుంది.
ఆహా. ఓకే. ఈ పులుసు కూడా కలర్ అలాగే ఉందండి.
కలర్ కలర్ అదే, ఈ పులుసు కలర్ ఇది.
ఓకే. అంటే ఈ సీజన్లో దొరకడానికి కారణం ఏంటి?
ఈ సీజన్లో దొరకడం కారణం అంటే సాధారణంగా ఇవి ఎదగడానికి కొద్ది టైం పడుతుంది, లేట్గా ఎదుగుతాయి.
లేట్గా ఎదుగుతాయి.
దాన్ని బట్టి ఇవి వస్తాయి.
కొంచెం టైం పడుతుంది.
ఇవి ఏమనుకో నెల రోజులు ఎదిగిపోతాయి. ఇవి ఇది ఎదగడానికి 1 ఇయర్ పడుతుంది, 8 నెలలు 1 ఇయర్ పడుతుంది, 8 నెలలు పడుతుంది.
1 ఇయర్ పడుతుందా? ఆహా. ఎదగడం అందుకే ఈ చలికాలంలో వస్తుంది.
అందుకని ఒక్కన వస్తుంది.
ఆహా. ఓకే. ఇది ఏ సీజన్లో దొరుకుతుంది, కానీ అది మాత్రం ఈ నెలలోనే దొరుకుతుంది.
దొరుకుతుంది. ఇది కూడా ఏంటంటే వాళ్ళకి వాటికి పడదు సాధారణంగా, ఎందుకంటే ఈ పళ్ళుతో మొత్తం అన్ని కొరికేస్తుంది.
అమ్మో, ఇది దీంతో కొరికేస్తుంది. మరి ఎలా
దీంతో కొరికేస్తుంది కాబట్టి ఇవి ఎక్కువగా దొరకవు.
ఓకే. మరి ఎలా పడతారు?
దీనికి గ్యాలంకి పడ్డది.
గ్యాలంకి పడుతుంది. ఆహా. ఓకే.
చూసారా, చేపల్లో కూడా కొన్ని కొన్ని సీజన్స్ బట్టి దొరుకుతున్నాయి, కొన్ని సీజన్స్ లో దొరకవు. అంటే అవి ఎదగడానికి టైం పడుతుంది కాబట్టి దీనికి అంత ప్రత్యేకమైన పేరు ఉందన్నమాట రామచిలకి.
పేరుంది.
అలాగే దానికి సముద్రంలో కూడా ఒక పేరుంది. అది పెట్టేటప్పుడు అంటే బయటికి చెప్పేటప్పుడు అంత బాగోదు కాబట్టి దీనికి రామచిలక అని చెప్పి పెట్టారు. అంటే దాని కలర్స్ కావచ్చు, అది దొరికే వండే పద్ధతి కూడా డిఫరెంట్ గా ఉంటుందా లేదంటే రెగ్యులర్ గా ఉండొచ్చా అండి?
రెగ్యులర్గా ఎలా పడినా టేస్ట్ డిఫరెంట్ వస్తుంది.
రెగ్యులర్ వండుగా కానీ టేస్ట్ డిఫరెన్స్ వస్తుంది. ఓకే, సో రామచిలకని చూసాం కదా, ఇంకా మంచి చేపలు ఉన్నాయి చూద్దాం పదండి. హార్బర్ అంటేనే మత్స్యకారుల యొక్క కష్టాలు, చేపల యొక్క అందాలు, వీటన్నిటి మధ్య సాగే లాభసాటి బేరాలు, అలాగే నష్టసాటి కష్టాలు, ఇవన్నీ చూసుకోవాలి అంటే మాత్రం హార్బర్లోనే ఒక మంచి స్టోరీయే చేయొచ్చు. సో ఇలాంటి స్టోరీ పైన మన హిట్ టీవీ ఎక్స్క్లూజివ్గా వచ్చిందనమాట. ఇంతవరకు మీరు చూసిన డిఫరెంట్ డిఫరెంట్ చేపలు కావచ్చు, అంటే మంచిగా వ్యాపారాలు చేసుకునే కష్టాలు కావచ్చు, ఇవన్నీ సాగుతూ వచ్చాయి. బట్ ఇలాంటి హార్బర్లో ఇంకా మంచి చేపలు చూపించాలని ఎంత ప్రయత్నం చేసినా అంటే సీజన్ కాదు కాబట్టి ఇంకా టైం ఫ్లెక్సిబిలిటీ లేదు కాబట్టి మనం చూపించలేకపోయాం. బట్ నెక్స్ట్ టైం ఇంకా మంచి స్టోరీతో మీ అందరి ముందుకు వస్తాను. కెమెరా పర్సన్ దీపక్తో వాణి, vizag.